అందరికీ నమస్కారం. నేను మీ Sujatha. మటన్ గ్రేవీ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ అన్నం, చపాతీ, పరోటా, పుల్కా, దోశలోకి బాగుంటుంది. దీన్ని తయారు చేయడం కూడా చాలా ఈజీ. గ్రేవీ అనేది ఎక్కువగా రావాలంటే నేను చెప్పిన చిట్కాలు ఫాలో అవుతే మీరు ఈ కర్రీ అనేది సూపర్గా ముక్క అనేది సాఫ్ట్గా స్మూత్గా వస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మటన్ అనేసరికి అందరికీ కూడా కుదరదు, కానీ నేను చెప్పిన విధంగా మీరు తయారు చేసుకుంటే మటన్ అనేది సూపర్గా రెడీ అవుతుంది కర్రీ. ముందుగా ఈ కర్రీ తయారు చేయడానికి ఒక అర కేజీ మటన్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని తెచ్చుకుంటాం కదా. ఇప్పుడు శుభ్రంగా ఒక మూడు నుంచి నాలుగు సార్లు బాగా కడిగేసుకోవాలి మటన్ అనేది. ఇలా కడిగేసిన తర్వాత ఒక కుక్కర్ గిన్నెలో వేసుకుని ఒక అర లీటర్ అయితే వాటర్ వేసాను నేను. ఇందులో ఒక అల్లం టూ ఇంచెస్ చితక్కొట్టి వేసి మూత పెట్టేసిన తర్వాత విజిల్ పెట్టి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద ఇలా పెట్టి ఒక ఐదు నుండి ఆరు విజిల్స్ రానివ్వాలి. పెద్ద మంట మీద అయితే మీకు మటన్ అనేది మెత్తగా రాదు. ఇలా చిన్న మంట మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మనం విజిల్స్ రానిస్తే కనుక మటన్ అనేది బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడుకుతుంది. అల్లం వేయడం వల్ల మరింత మెత్తగా అవుతుంది. మీకు కొబ్బరికాయ ముక్క వేయడం వల్ల కూడా బాగుంటుంది. అంటే అల్లం లేని వాళ్ళు కొబ్బరికాయ ముక్క వేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా కోసం ఈ విధంగా ఒక వెల్లుల్లిపాయ, వన్ ఇంచు అల్లం, ఒక స్పూను గసగసాలు, రెండు యాలక్కాయలు, మూడు లవంగాలు, ఒక దాల్చిన చెక్క వన్ ఇంచు అయితే సరిపోతుంది. ఇవన్నీ వేసుకుని ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా వాటర్ వేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత చూడండి, పేస్ట్ అయితే ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో నేనైతే ఒక రెండు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకుని ఈ మసాలాలో వేసుకోవాలి. అంటే ముందు మసాలా పట్టిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకోవాలి. ఇలా వేసేసి ఒకసారి మూత పెట్టి ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే బాగా మెత్తగా కాకుండా ఇప్పుడు ఉల్లిపాయ వేసిన తర్వాత మురంగా అయితే సరిపోతుంది. చూడండి, నేను చూపించిన విధంగా వస్తే మీకు సరిపోతుంది. ఎప్పుడైనా సరే మటన్ ఉడికించుకునేటప్పుడు అల్లం కానీ కొబ్బరికాయ ముక్క కానీ వేసుకుంటే మటన్ అనేది చాలా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది మటన్ కాబట్టి, లేకపోతే నీచు వాసన వస్తుంది మనకి ఆయిల్ అనేది ఎక్కువ లేకపోతే. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది వేడైన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలా ఈ మసాలా అంతటిని కూడా ఇందులో వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను నేను. పావు టేబుల్ స్పూను పసుపు వేసుకుని ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఫ్రై చేయాలి, అంటే బాగా వేపాలి. ఈ సాల్ట్ అనేది ముందు వేసేయడం వల్ల ఉల్లిపాయ మసాలా అంతా కూడా బాగా వెంటనే తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒకసారి ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి, మనం మూత పెట్టాం కదా, ఆయిల్ అనేది కొంచెం పైకి తేరింది కదా, అంటే మసాలా మ్యాక్సిమం వేగినట్టే. దీన్ని ఒకసారి బాగా కలిపి మళ్ళీ ఒకసారి మూత పెడదాం. చూడండి, ఇప్పుడు అయితే ఇంకో టూ మినిట్స్ పెట్టిన తర్వాత ఇలా ఉంది, మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. మసాలా అనేది బాగా ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై అవుతే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఒక రెండు స్పూన్లు కారం తీసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముద్దంతా బాగా వేగిన తర్వాత ఇలా రెండు స్పూన్లు కారం వేసి ఇదంతా కూడా బాగా కలిపి ఈ మసాలాలో ఈ కారం అనేది బాగా కలిసేట్టు బాగా వేగేటట్టు ఇలా వేపాలి మొత్తం అంతా. మటన్ అనేసరికి అందరికీ కుదరదు, కానీ నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ కుక్కర్లో వేసింది, ఇందులో వాటర్ కూడా ఉంది. ఇప్పుడు నేను ఈ మొత్తం మటన్ అంతా కూడా ఉడకబెట్టిన మటన్ ఉంది కదా, ఇదంతా కూడా వేసేసి ఒకసారి అంతా కూడా కలపాలి. మనకి ఇందులో మనం ఎక్స్ట్రాగా అల్లం ముక్క వేసాం కదా, ఈ అల్లం ముక్క అనేది ఇప్పుడు ముందుగానే తీసేస్తే గొడవ ఉండదు. అంటే మనం ఎప్పుడైనా మళ్ళీ కర్రీ తిన్నప్పుడు తగిలిందంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇది వేసేసిన తర్వాత ఆల్రెడీ నేను ముందుగా ఇంకో పావు లీటర్ అయితే వాటర్ వేసుకున్నాను. అంటే ఫస్ట్ అందులో ఒక పావు లీటర్ వాటర్ ఉంది, ఇంకో పావు లీటర్ మళ్ళీ వేసాను నేను. ఈ కర్రీ అనేది వాటర్ ఎక్కువ వేయడం వల్ల ఇది బాగా ముక్క అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. మూత పెట్టాలి ఇలాగా. ఇలా ఒక పది నిమిషాలు బాగా మగ్గనిచ్చిన తర్వాత ఒకసారి మొత్తం కర్రీ అనేది అంతా కూడా బాగా కలపండి. అడుగు అనేది మాడు పట్టకుండా చూసుకోవాలంటే గస గసగసాలు వేసాం కదా, గసగసాలు అనేవి కొంచెం మాడడానికి ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా మనం కలుపుతూ ఉంటే మాడు పట్టకుండా కర్రీ అనేది బాగా ఉడుకుతుంది. మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఉడికినట్టే, ఇంకా ఒక పది నిమిషాలు అయితే ఉడికితే మీకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మూత పెట్టి అయితే బాగా మంట అనేది పెద్ద మంట కాకుండా మీడియం ఫ్లేమ్ మీదే మీకు ఇలా ఉడికించడం వల్ల గ్రేవీ అనేది కూడా ఎక్కువ వస్తుంది, కర్రీ టేస్టీగా వస్తుంది, ముక్క అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీర పైన చల్లేసుకుని ఒకసారి కర్రీ అనేది ఒకసారి బాగా కలపాలి. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మీరు ఈ విధంగా కనుక కర్రీ తయారు చేసుకుంటే స్మెల్ అనేది అసలు చాలా బాగుంటుంది, కర్రీ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఇంట్లో కర్రీ ఎప్పుడు తయారు చేసినా మటన్ కర్రీ ఇలాగే తయారు చేస్తాను. మా ఇంట్లో ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు మటన్ కర్రీ అంటే. మా పిల్లలకి మా వారికి చాలా ఇష్టం. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Sujatha cook file నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my.